క్రిస్మస్ అనేది యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు, క్రైస్తవేతరులు జరుపుకునే ముఖ్యమైన పండుగ. దీనిని ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదున జరుపుకుంటారు. ఈ పండుగ ప్రేమ, శాంతి, ఆనందాన్ని చాటుతుంది. దీని సందర్భంగా చర్చిలలో ప్రత్యేక ప్రార్థనలు, ఇళ్లలో క్రిస్మస్ చెట్టు అలంకరణ, బహుమతుల మార్పిడి, శాంతాక్లాజ్ వంటి సాంప్రదాయాలు ఉంటాయని చెబుతున్నారు వనపర్తి ప్రముఖ పాస్టర్ అరుణ్ గారు.
క్రిస్మస్ వేడుకలు అనేవి మనకు కొన్ని దేశాల్లో అయితే రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలల కింద నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. ఇక్కడ మనం మాత్రం ప్రస్తుతం డిసెంబర్ మాసం మొత్తం కూడా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటాం. క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడానికి కారణం యేసుక్రీస్తు ప్రభువారి జన్మదినం. యేసుక్రీస్తు ప్రభువారి జన్మదినము యాక్చువల్గా బైబిల్లో డిసెంబర్ ట్వంటీ ఫైవ్ అని రాయబడలేదు, కానీ చరిత్రలను ఆధారాలను చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్ ఆ డేట్ ఉండొచ్చు అని ఒక అంచనా మాత్రమే. అయితే ఈ క్రిస్మస్కి స్టార్ పెట్టుకుంటారు, తర్వాత క్రిస్మస్ ట్రీస్ పెట్టుకుంటారు, శాంటాక్లాజ్ అని కూడా పెట్టుకుంటారు. స్టార్ ఎందుకు పెట్టుకుంటారు అంటే యేసుక్రీస్తు ప్రభు బెత్లెహేము గ్రామంలో పుట్టినప్పుడు ఆ స్టార్ యేసు ప్రభు ఉన్న స్థలానికి ఆ జ్ఞానులను నడిపించింది, తూర్పు దేశపు జ్ఞానులను. దానికి సింబల్గా మనము స్టార్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా Christmas tree పెట్టుకుంటారు. Christmas tree కింద వెడల్పుగా ఉండి పైకి పోయే కొద్దీ అంటే చిన్నగా అవుతుంది. మన ధ్యాస మొత్తం పరలోకం మీదే ఉండాలని ఒక చరిత్ర చెప్పుకుంటారు, కానీ ఇది కూడా ప్రాముఖ్యం కాదు. సెయింట్ నికోలస్ అనే ఒక వ్యక్తి రాత్రిపూట ఎర్రని దుస్తులు, తెల్లని గడ్డం, ముఖం మీద చిరునవ్వుతో ఉండే వ్యక్తి తిరుగుతూ బేదలకు తర్వాత చిన్నపిల్లలకు వారు గిఫ్టులు ఇస్తూ అందరినీ సంతోషపెట్టేవాడు. అదేవిధంగా అదే ఫాలో అయితే ఇప్పటికీ కూడా క్రిస్మస్ తాత గురించి, శాంటా క్లాస్ గురించి కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ముందస్తు వేడుకలు అంటే చర్చిలలో డెకరేషన్ చేసుకుంటారు. చర్చి పైన స్టార్ పెట్టుకోవడము, తర్వాత చర్చిని అలంకరించుకోవడం, శుభ్రపరచుకోవడం. అదేవిధంగా క్రైస్తవ సహోదరులు వారు తమ ఇండ్లను కూడా శుభ్రపరచుకోవడము. జనరల్గా ఇవన్నీ కూడా అలంకరణలు, వీధి వీధి దీపాలు, లైట్స్, స్టార్స్ ఇవన్నీ వీటితో డెకరేషన్ జరుపుకుంటారు. కానీ బైబిల్కు ఏం చెప్తుందంటే ఇవన్నీ కూడా మనకు ప్రాముఖ్యం కాదు, హృదయ అలంకరణ ముఖ్యం. మన హృదయము యేసుప్రభు చెప్పిన మాటలు మనం పాటించినట్లయితే అది మనకు నిజమైన అలంకరణ అని మనకు అంటే బైబిల్ చెప్తా ఉంది, దేవుడు అనుగ్రహించి మహిమను పొందుకోలేకపోతున్నారు అని వాక్యం చెప్తుంది. ఆ విధంగా ప్రతి ఒక్కరు చేసిన పాపాలకు వచ్చే శిక్ష ఏంటిది అంటే నరకం. ఈ నరకానికి పాత్రలైన వారిని ఆ ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు పాపం చేస్తుంటే వీళ్ళందరూ నరకానికి పోకూడదని యేసుక్రీస్తు ప్రభు తానే ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ భూమి మీదకి వచ్చి ఆయన పుట్టుకలో ఎంతో తగ్గింపు, త్యాగం, ఒక పశువుల పాకలో పుట్టాడు ఆయన. అంతేకాకుండా పెరిగినప్పుడు కూడా ఎటువంటి లోపం లేకుండా, ఎటువంటి పాపం లేకుండా జన్మించిన వ్యక్తి. అంతేకాకుండా తన అద్భుతాలు, స్వస్థతలు, ఆశ్చర్య కార్యాలు చేసిన వ్యక్తి. వాటితో పాటు ఇంకా ఆయన బోధలు కూడా అద్భుతం. ఒకరిని స్త్రీని మోహపు చూపుతో చూస్తేనే అక్కడికక్కడే వ్యభిచారం చేసినట్లు అని, తన సహోదరుని వ్యర్థుడా అని అనవద్దని, ఇంకా ఆయన చెప్పిన సందేశం మొత్తం కూడా ప్రేమనే. ఇవన్నీ చేసిన దేవుడు ఆయన సిలువలో నీవు నేను చేసిన పాపం కొరకు సిలువలో చిత్రహింసలు అనుభవించి కొరడాల చేత కొట్టబడి, మునుల చేత, శీలల చేత సిలువలో కొట్టబడి ఆయన చనిపోవడం జరిగింది. చనిపోయి అదేవిధంగా సిలువలో లేడు, ఆయన సమాధి చేయబడి మూడో దినాన కూడా తిరిగి లేచాడు. ఆయన సమాధి ఇప్పటికీ కూడా ఓపెన్ గానే ఉంది, మనం చూడొచ్చు. ఇంకా ఏంటిది అంటే ఆయన తిరిగి లేచి మనందరికీ ఒక సందేశాన్ని ఇచ్చి వెళ్ళారు. ఏంటిది అంటే, నేను మరలా రాబోతున్నాను, నేను వచ్చే వరకు ఈ సువార్త అంతటా ప్రకటించబడుతుంది. ఈ సువార్త అంతా ప్రకటించబడుతుంది కాబట్టి ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచి నన్ను నమ్ముకుంటారో, నమ్మి బాప్తిసం పొందుకున్న వాడు రక్షించబడును అని వాక్యంలో చెప్పబడుతుంది. కాబట్టి మేము ఆయనను విశ్వసించాము, మేము నమ్మాము, మేము సంతోషంగా ఉన్నాం. అదే సందేశాన్ని అందరికీ కూడా చెప్తా ఉన్నాము. అందులో ఏముంటది అంటే, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని రాయబడి ఉంటది. అంటే యావత్ ప్రపంచానికి కలగబోయే మహా సంతోషకరమైన సువార్తమానము. అందుకే ఈ పండుగను ప్రతి ఒక్కరు కూడా ప్రతి స్థలంలో కూడా, ప్రతి చిన్న గ్రామం నుండి పెద్ద సిటీ వరకు అందరూ కూడా జరుపుకునే అతి పెద్ద పండుగ ఇది. ఇందులో ఏముంది అని అంటే ప్రజలందరికీ కూడా కలగబోయే సంతోషకరమైన సువార్తమానం. నీకు నాకు ఇక పాప శిక్ష లేదు, మనం విడిపించబడ్డాం, మనము తప్పించబడ్డాము, ఆ రక్షించబడ్డాము అని చెప్పడానికి ఇది అందరికీ కూడా సంతోషకరమైన సువార్తమానము.